బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఉంగుటూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఉంగుటూరు నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ టూ అధ్యక్షులు ఎర్రంశెట్టి ఏడుకొండలరావు.
మరి మన యొక్క జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ మన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మనం ఈ రోజున జాతిపిత గాంధీ మహాత్ముడికి నివాళులు అత్యధికంగా సమర్పించి అందరూ కూడా పూలతోటి సమర్పించి మరి ఈ కార్యక్రమాన్ని మనం చాలా దిగ్విజయంగా జరుపుతున్నందుకు మన కార్యకర్తలందరికీ కూడా, నాయకులందరికీ కూడా, ముఖ్యంగా మన ఉంగుటూరు నియోజకవర్గం ఇన్ఛార్జి హరికుమార్ రాజు గారికి కూడా అందరికీ పేరు పేరున మరి నమస్తాంజలి, కాంగ్రెస్ పార్టీ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అసలు కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటే మనకి ఒళ్ళు జలదరిస్తుంది అందరికీ కూడా, ప్రతి నిజమైన స్వచ్ఛమైన కాంగ్రెస్ కార్యకర్తకు. ఎందుకంటే అటువంటి నాయకులు మనకి కాంగ్రెస్ పార్టీ స్థాపించి దేశాన్ని నుంచి ఎంతో దౌర్భాగ్యంగా సంపాదిస్తున్న బ్రిటిష్ వారిని మరి వాళ్ళని పారదోలడానికి మరి మన ఈ పార్టీ మనం ఎంతో కృషి చేసి వాళ్ళందరినీ పారదోల్చి వాళ్ళు మీ రాజ్యాన్ని మీ దేశాన్ని మీరు ఎలా పరిపాలించుకుంటారు అని మన నాయకుల్ని నిగ్గదీసి అడిగినప్పుడు మా రాజ్యాన్ని మేము పరిపాలించుకోగలము, మా యొక్క మరి ఈ సమస్యలన్నింటినీ కూడా మరి ఒక నూట ముప్పై మంది నాయకుల చేత వాళ్ళకి భారత రాజ్యాంగం రాసుకుని మరి భారత రాజ్యాంగాన్ని మనం అంతా రచించుకుని మరి అంతా మన రాజ్యాంగాన్ని దేశంలోనే మొత్తం మన ప్రపంచంలోనే ప్రతి దేశము కూడా మన రాజ్యాంగాన్ని ఎంతో మరి గర్వంగా చేసి శభాష్ అనిపించుకున్న మరి మన నాయకులందరికీ కూడా మరి మనం ఒకసారి తలుచుకుంటాం, ఆయన అందరినీ కూడా స్మరించుకుంటాం, వాళ్ళకి పూల అభినందనలు తెలియజేయటం మనం అందరి యొక్క గర్వకారణం. ఈ రోజున నేను కాంగ్రెస్ కార్యకర్తగా చెప్పుకుంటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అందరూ గర్వంగా చెప్పుకోవలసిన రోజుది. మరి ఈ పార్టీని స్థాపించి మరి మన అందరినీ కూడా ఎంతో అభివృద్ధి పదంలో నడిపి మన దేశాన్ని అత్యధికంగా మరి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలుగా మన కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక వాటి కూడా పెట్టి మరి అందరినీ కూడా ప్రజలను సుఖశాంతులతో ఉంచి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని చేర్చడానికి ప్రయత్నించి ప్రతి రాష్ట్రం వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ మావు పార్టీ మావు కాంగ్రెస్ పార్టీ అని అందరూ విభజించి మరి మన జాతీయ కాంగ్రెస్ ని అందరూ కూడా అభిమానిస్తూ మరి చేయాలన్నా మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అని మరి చెప్పుకోవటానికి నాకు చాలా గర్వంగా ఉంది. మరొక్కసారి ఈ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మన పార్టీ గురించి చెప్పుకోవాలని చాలా విషయాలు ఉన్నాయి, కానీ చాలా అందరూ మాట్లాడాలి కాబట్టి నేను తొందరగా విరమిస్తున్నాను. మీ అందరికీ మరొక్కసారి మన కాంగ్రెస్ పార్టీ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఎవరు మాట్లాడే ఉన్నారా?